నేను rajak. chandrababu Naidu గారు మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తన ఛాంబర్లో కూర్చున్న తర్వాత పూజా కార్యక్రమాలు అయిన తర్వాత తను సంతకాలు పెట్టడం జరిగింది ఫైల్ మీద. దాదాపు ఒక ఐదు సంతకాలు అయితే పెట్టినారనమాట. దాంట్లో పెన్షన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మన అన్నా క్యాంటీన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మన టెక్ సెన్సస్కి సంబంధించి మనకి ఏదైతే స్కిల్ సెన్సస్ ఉంటే దానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మెగా డిఎస్సికి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక ఐదు సంతకాలు అయితే ఆయన పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే మరి వాటికి సంబంధించి బాగా చర్చ వచ్చింది కదా. మరి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఈ రోజున ఈ రోజున ఆయన మొదటి సంతకాలు రెండు సంతకాలు అయితే పెట్టినారు కదా. ఒకటి వచ్చేసి పది రూపాయల పెన్ను, ఇంకో ఒకటి వచ్చేసి ముప్పై లక్షల మూడు లక్షల రూపాయల పెన్నుతో తన వదిన గారు ఇచ్చినటువంటి పెన్నుతో, సురేఖమ్మ గారు ఇచ్చినటువంటి పెన్నుతో పెట్టినారు కదా. pawan kalyan గారు దేని మీద సంతకాలు పెట్టినారు? మీరు ఎక్కడైనా ఈ వార్తను ఎక్కడైనా చూసినారా? ఎంతసేపు pawan kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో వచ్చినారు, డిప్యూటీ సీఎం హోదాలో వచ్చినారు అంటున్నారు. కానీ pawan kalyan గారు అసలు ఏం చేసినారు, ఏ దేని మీద సంతకాలు పెట్టినారు అని చెప్పేసి కొంతమంది అడగడం అయితే జరుగుతుంది అనమాట. సో దానికి సంబంధించి నేను మాట్లాడతాను, దానికి రియాక్ట్ అవ్వాలి తప్పనిసరిగా. ఎందుకంటే pawan kalyan గారు పెట్టినటువంటి మొదటి సంతకాలు ఎవరికి ఉపయోగకరమో తెలియకపోతే చాలా తప్పు అవుతుంది కదా. pawan kalyan గారు పెట్టినటువంటి మొదటి సంతకాలు ఏవైతే ఉన్నాయో అది రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని ప్రకంపనలు సృష్టించే సంతకాలు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పంచాయతీ శాఖలకు ఏవైతే వాళ్ళ చేతులు కీళ్ళు కాళ్ళు నరికేసినారో వాటన్నిటినీ కూడా pawan kalyan గారు మళ్ళీ వచ్చేలా చేసినారు. ఏదైతే పంచాయతీ వ్యవస్థ ఉందో ఆ పంచాయతీ వ్యవస్థని మళ్ళీ నిద్రలేపబోతున్నారు. గ్రామ స్వరాజ్యం రాబోతుంది. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు పెట్టేటటువంటి సంతకం. దీనికి సంబంధించి ఎక్కడ కూడా హైలైట్ చేయట్లేదు, బట్ నేను చేస్తా, నేను చెప్తా. ఆయన చేసిన సంతకం ఏంటంటే, మొదటి సంతకం ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తుకు బంగారు బాట వేసినారనమాట. అంటే ఏదైతే గిరిజన ప్రాంతాల్లో కావచ్చు, విలేజ్ ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడైతే పంచాయతీలు కూడా లేనటువంటి భవనాలు ఉంటాయి, పంచాయతీ భవనాలు కూడా ఉండవు చివరాఖరికి ఆ ప్లేస్లో. అలాంటి ప్లేసెస్లో పంచాయతీ భవనాలు ఉండాలి. పంచాయతీ భవనం ఉంటే కనుక అక్కడికి వచ్చి ఎంప్లాయీస్ వర్క్ చేస్తారు. ఆ విలేజ్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా సమస్య ఉన్నా, లేదంటే ఆ విలేజ్కి సంబంధించి జరగాలంటే పంచాయతీ నుంచి జరగాల్సిన పనులన్నీ కూడా దూరంగా వెళ్ళి జరగకుండా అక్కడి నుంచే జరుగుతాయి అన్నమాట. సో ప్రతి గ్రామానికి కూడా పంచాయతీ చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా గ్రామాల్లో ఈ రోజుకి కూడా పంచాయతీ లేనటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు బటన్ నొక్కే కార్యక్రమాల్లో భాగంగా ఈ పంచాయతీల్ని మరీ ముఖ్యంగా ఈ వాలంటీర్స్ని తీసుకొచ్చి ఈ పంచాయతీ వ్యవస్థ మొత్తాన్ని కూడా ప్రెసిడెంట్కి ఉండే పంచాయతీ ప్రెసిడెంట్కి ఉండేటటువంటి మొత్తాన్ని కూడా తీసి అవతలేసినారు. మీ అందరికీ లేదు గుర్తుందో లేదో నేను ఒక విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. పవన్ ఈ పంచాయతీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ పంచాయతీకి సంబంధించినటువంటి వీళ్ళకి సంబంధించినటువంటి రైట్స్ అన్నింటినీ కూడా తీసేసిన నేపథ్యంలో వీళ్ళంతా కూడా ఒక్కసారిగా రోడ్డు ఎక్కారన్నమాట. రోడ్డు ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేక గణాన్ని వినిపించిన సమయంలో పోలీసుల్ని పెట్టి వాళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టారు. ఇలాంటి టైంలో వాళ్ళు ఏం చేశారంటే pawan kalyan గారి దగ్గరికి వెళ్ళారు. pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. అయ్యా pawan kalyan గారు, పంచాయతీలు అయితే లేవు, ఒకవేళ ఉన్నా సరే దానికి వచ్చేటటువంటి నిధులేమీ లేవు, అంతా కూడా డబ్బులు బటన్ నొక్కే కార్యక్రమంలో భాగంగా ఆయనే ఆయనే వేస్తున్నారు.
మా గ్రామంలో మేము చేయాలనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి మా ద్వారా చేయలేదు. ఎందుకంటే ప్రతి గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఉంటారు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అదేవిధంగా ఆ విలేజ్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ కావచ్చు, అదేవిధంగా ఆ వార్డు మెంబర్లు కావచ్చు, వాళ్ళకి మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ తెలుస్తాయి అనమాట. కొన్ని గ్రామాల్లో రోడ్లు పాడైపోతాయి, కొన్ని గ్రామాల్లో water tank overhead tanks ఏవైతే ఉన్నాయో వాటి ఇష్యూస్ ఉంటాయి, అదేవిధంగా డ్రైనేజ్ ఇష్యూస్ ఉంటాయి, రోడ్లు ఇష్యూస్ ఉంటాయి, వీటి మినిమం మరమ్మతులు చేపించాలి. ఇవన్నీ కూడా ఎవరు చేపిస్తాడు? ఎవరు చేపిస్తారు చెప్పండి? పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, ఆయన పైన ఉండేటటువంటి ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ వీళ్ళే పూనుకొని చేపించుకోవాలా, ఆ తర్వాత ఎమ్మెల్యే వరకు వెళ్ళాలా. అయితే ఇక్కడ ఈయన బటన్ నొక్కే కార్యక్రమంలో భాగంగా ఈ పంచాయతీ ప్రెసిడెంట్స్కి ఉండాల్సినటువంటి రైట్స్ కానీ, రావాల్సినటువంటి చెక్కులు కానీ ఇవన్నీ కూడా చెక్ పవర్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసి అవతలేసినాడు. వీటన్నిటిని pawan kalyan పునరుద్ధరిస్తున్నాడు. అందులో భాగంగా మొదటి సంతకం దేని మీద పెట్టినాడంటే పంచాయతీలకి సంబంధించి ఎక్కడైతే నిర్మాణాలు లేవో వాటన్నిటి నిర్మాణం, అదేవిధంగా ఈ పంచాయతీ సర్పంచ్లు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి హక్కులను అయితే pawan kalyan గారు కల్పించినారనమాట. కానీ రెండో సంతకం దేని మీద పెట్టారయ్యా అంటే, రెండో సంతకం దేని మీద పెట్టారంటే ఉపాధి హామీ మీద. మనందరికీ తెలుసు చాలా ప్రాంతాల్లో దీన్ని కరువు పని అని చెప్తారు. కరువు పని అంటే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అనుకుంటా, బహుశా పొద్దున్నే ఒక ఆరింటికి ఏడింటికి ఆ టైంలో వీళ్ళు వీళ్ళకి సంబంధించినటువంటి ఒక పది మంది ఒక గ్రూప్గా ఒక బ్యాచ్ ఉంటారు, దానికి ఒక లీడర్ ఉంటాడు. సో వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే ముందు లీడర్ వెళ్ళి ఎవడే ఒక అతను ఉంటాడు అనమాట, ఆ గ్రామం మొత్తానికి సంబంధించి ఈ ఉపాధి హామీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అతను ఏం చేస్తాడంటే వీళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పని చేయాలని చెప్పేసి ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తాడనమాట పనిని. సో ఈ లీడర్ ఏం చేస్తుందంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆ డిస్ట్రిబ్యూట్ చేసే పని ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న పిల్ల కాలువలు ఏవైతే ఉంటాయో ఆ పిల్ల కాలువలో ఉన్నటువంటి గడ్డి కానివ్వండి, మట్టి కానివ్వండి, లేదంటే చెరువుల్లో చిన్న చిన్న పూడికలు కానివ్వండి, ఇవన్నీ కూడా తీయించడం కోసం అని చెప్పేసి ఈ ఉపాధి హామీ ఈ కరువు పనిని ఉపయోగించుకోవడం జరిగింది. అయితే దీనివల్ల రైతులకు నష్టం జరుగుతుంది తప్ప పెద్దగా లాభం జరగట్ల. ఎందుకంటే రెండు గంటలే పని చేస్తారనమాట, దాదాపు మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తారనమాట. ఈ పొలుగు పారలో కత్తి సుత్తి ఎత్తుకెళ్ళేందుకు వాటికి ఎంతో ఇస్తారనమాట, వాటర్ బాటిల్ తీసుకెళ్ళేందుకు కూడా ఇస్తారనమాట. అయితే ఏంటంటే pawan kalyan గారు దీన్ని స్ట్రీమ్ లైన్ చేసినారనమాట. అంటే ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా తవ్వకాలు చేసుకోవడం కాదు, ఒక లెక్క పత్రం లేకుండా మీరు పనిచేయడం కాదు, మీరు చేయాల్సిన పనల్లా ఏంటంటే రైతులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వ్యవసాయానికి సంబంధించినటువంటి క్షేత్రం ఉందనుకుందాం, ఇప్పుడు ప్యాడీ ఉంది అంటే వరి పొలం ఒకటి ఉంది, దాంట్లో కలుపు ఉంది. ఈ వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా వ్యవసాయ కూలీలే కదా, ఈ ఉపాధి హామీ చేసే వాళ్ళంతా వ్యవసాయ కూలే కదా. మరి ఈ వ్యవసాయ కూలీలని గనక మనం గనక వ్యవసాయ రైతుకు ఉపయోగపడేలా చేస్తే, అంటే వాళ్ళు ఏదైనా మన వరి పంట వేసుకుంటే కనుక ఆ వరి పైరులో ఏదైనా కలుపు మొక్కలు వస్తాయి అన్నమాట. ఆ కలుపు మొక్కల్ని తీయడానికి వీళ్ళను ఉపయోగించుకుంటే ఆ రైతుకి పడే అయ్యేటటువంటి ఖర్చు తగ్గిద్ది అనమాట. అంటే ఏదైతే కూలీలకి ఈయన కలుపు తీయడం కోసం అని చెప్పేసి ఏదైతే ఇవ్వాలో అది తగ్గిద్ది అనమాట. ఇది pawan kalyan గారు చేయడం జరిగింది. ఈ ఒక్క పంటనే కాదు, అది చెరుకు కావచ్చు, కంద కావచ్చు, అదేవిధంగా పుచ్చ కావచ్చు, అదే చెరుకు కావచ్చు, ఆ పసుపు కావచ్చు, బొప్పాయి కావచ్చు, ప్రతి పంటకి సంబంధించి ఈ పంటలు ఏవైతే ఉన్నాయో ఈ రైతులంతా కూడా చిన్న సన్న చిన్నకారు రైతులు. ఒక వంద ఎకరా, ఒక పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు ఉన్న భూ భూములు ఉన్నటువంటి వ్యక్తులకి సొంత భూములు అయితే కనుక వాళ్ళు వాళ్ళు రన్ చేసుకోగలుగుతారు. అలా కాకుండా ఎకరా రెండు ఎకరాలు ఉన్న భూమి ఉన్నటువంటి వ్యక్తులకి మనం కనుక ఈ ఈ సాయం చేస్తే, ఈ చేయూత అందిస్తే కనుక, అంటే వెళ్ళి ఈ చే ఈ ఈ ఉపాధి హామీ పనిలో భాగంగా వెళ్ళి ఆ రోజున ఆ ఎకరం భూమి అనుకుంటే కనుక, ఒక రైతుకు ఒక ఎకరం భూమి అనుకుంటే కనుక దాంట్లో ఒక ఇరవై మందిని వేస్తే కనుక ఆ ఇరవై మంది మొత్తం కూడా ఆ రోజున ఆ భూమిలో ఉన్నటువంటి కలుపు మొత్తాన్ని తీసేస్తారనమాట. ఇలా ఆ విలేజ్లో ఉన్నటువంటి ఏదైతే ఒక వంద గ్రూపులు ఉందనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అన్ని వంద గ్రూపులు ఉండవు, ఒక ఇరవై ముప్పై లేకపోతే ఒక యాభై గ్రూపులు ఉంటే, సో ఒక వంద గ్రూపులు ఉందనుకుందాం, ఒకే రోజు ఈ వంద గ్రూపుల్ని డిస్ట్రిబ్యూట్ చేసిన అనుకుందాం, అంటే వంద ఎకరాలు క్లీన్ అయిపోయినట్టే కదా. అంటే ఒక్కొక్క గ్రూప్కి వచ్చి పది మంది, ఒక్కొక్కరికి ఒక ఎకరం అనుకుందాం, సో వంద ఎకరాలు క్లీన్ అయిపోయినట్లే కదా. ఇలా ఒక పది రోజులు చేస్తే పది వందలు వెయ్యి ఎకరాలు క్లీన్ అయినట్టు అయినట్టు కదా. ఇది pawan kalyan గారి యొక్క వ్యూహరచన. ఇలా ఉంటుంది pawan kalyan గారి యొక్క ఆలోచన శక్తి. నేను అదే నేను చెప్పేది. అందుకే పనిచేసేవాడిని ఎక్కిస్తే కనుక తప్పనిసరిగా పీఠం మీద వాళ్ళు ఉంటే కనుక పని చేస్తారు. లెక్క ప్రకారం ఏంటంటే ఈ ఉపాధి హామీలకు సంబంధించినటువంటి కొంతమంది పనికి రాపోయినప్పటికీ కూడా వచ్చారు అని చెప్పేసి కూలీలు రాసుకుని డబ్బు తినేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు అన్నట్లుగా కూడా సమాచారం అయితే వస్తుంది. మరి చూడాలి, వాళ్ళందరినీ కూడా కట్టడి చేసి స్ట్రీమ్ లైన్ చేసి pawan kalyan గారు కనుక, నేను చెప్పినా కదండి, ఒక విలేజ్కు వంద వంద ఉదాహరణకు చెప్తున్నా, వంద ఉండొచ్చు, పది ఉండొచ్చు. సో ఒక వంద అనుకుంటే కనుక వంద గ్రూపులు ఒకేసారి పంట పొలాల మీద పడితే కనుక వంద ఎకరాలు సింగిల్ డే అవుతుంది. అదే పది రోజులు అయితే కనుక వెయ్యి ఎకరాలు అవుతుంది. వెయ్యి ఎకరాలు అంటే కనుక ఆ పంట పొలాలన్నీ దెబ్బ క్లీన్ అయి కూర్చుంటాయి అనమాట. సో ఈ విధంగా pawan kalyan గారు రెండింటి మీద సంతకం పెట్టినారు. ఇది ఎవడో కూడా చెప్పడో, చెప్పే ప్రయత్నం కూడా చేయడు. అసలు pawan kalyan గారు సంతకాలు పెట్టింది వీటి మీద అనమాట. మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారు ఏదైనా రైతుకి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు, తన సొంత డబ్బునే మరణించిన కౌలు రైతులకు ఇచ్చినోడు మరి రైతుని ఎందుకు ఆదుకోడు?